గురువులను, ఉపాధ్యాయులను, పెద్దలను పూజించే రోజును గురు పూర్ణిమ లేదా vyasa purnima అని పిలుస్తారు. గురువుల పట్ల ఇదే గౌరవం అన్ని వేళలా పాటిస్తున్నప్పటికీ ఈరోజు vyasa మహాముని పుట్టినరోజు కాబట్టి దీనికంత ప్రాధాన్యత ఉంది. వేదవ్యాసుడిని సాక్షాత్తు భగవాన్ శ్రీ విష్ణుమూర్తి అంశగా చెప్తారు. విష్ణువు యొక్క 21 అంశాల్లో ఇది ఒకటి. ఇంతేకాకుండా vyasa maharshi అవతరించడానికి అసలు రూపం ఏది ఉందంటే అది Apaantharathamudu అనే మహానుభావుడు. బ్రహ్మను సృష్టించిన తర్వాత బ్రహ్మ తన నాలుగు ముఖాల నుండి వేదాలను ఒకేసారి చెప్తూ ఉంటే వీటన్నిటినీ గ్రంథస్థం చేయడానికి విష్ణుమూర్తి తన నుండి అపాంతరతముడుని ఉద్భవింపచేస్తాడు. బ్రహ్మ నాలుగు ముఖాలతో వేదాలను చెప్తూ ఉంటే Apaantharathamudu వాటిని లిఖించాడు. మెచ్చుకున్న విష్ణువు ఏమి వరం కావాలి అని అడుగగా Apaantharathamudu నేను ఎప్పుడూ నీతోనే ఉండేలా వరము ఇవ్వు స్వామి అని చెప్తాడు. అందుకు విష్ణుమూర్తి, నీవు ఎప్పుడూ నాతోనే ఉంటావు, కానీ ప్రతి మహాయుగములోనూ ద్వాపరయుగము వచ్చేటప్పటికీ వేదాలను చదవడానికి ప్రజలందరూ ఇబ్బంది పడిపోతారు. కాబట్టి నీవు ద్వాపరయుగములో జన్మించి వేదాలను వ్యాసీకరించు అని చెప్తాడు. అప్పటి నుంచి ప్రతి మహాయుగములో ద్వాపరయుగంలో ఈ Apaantharathamudu వ్యాసుడు అనే పేరుతో అవతరించి వేదాలను ప్రజలకు చదువుకోవడానికి వీలుగా విభజన చేస్తూ ఉంటాడు. అలా ఈ మహాయుగంలో కూడా ద్వాపరయుగంలో Apaantharathamudu vyasa maharshiగా జన్మించి వేదాలను విభజించాడు. వేదవ్యాసుడి అనుగ్రహం లేనిదే ఎలాంటి జ్ఞానము లభించదు. జీవితము యొక్క అర్థము, పరమార్థము తెలుసుకోవడానికి గురువుల ఉపదేశము, అనుగ్రహము ఎంతగానో అవసరము. దీనికి ఉదాహరణగా vyasa maharshi మరియు అతని శిష్యుడు jaimini మధ్య జరిగిన ఒక సంఘటన గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. jaimini rishi ఒక గొప్ప విద్వాంసుడు మరియు vyasa maharshiకి గొప్ప శిష్యుడు. కానీ అతనికి తను గొప్ప మేధావి, జ్ఞాని అనే అహం ఉంది. ఒకరోజు vyasa maharshi ఒక లేఖను నిర్దేశిస్తున్నారు. jaimini rishi దానిని మననం చేసుకుంటూ లిఖిస్తున్నారు. vyasa maharshi ఇలా చెప్పారు: ఇంద్రియ భావాలు చాలా శక్తిగలవి. కొన్నిసార్లు అవి మేధావుల చేత కూడా తప్పులు చేయిస్తాయి. ఇది విన్న jaimini rishi, ఇది సాధ్యమా గురువుగారు? ఒకవేళ వ్యక్తి చాలా జ్ఞానం గల వ్యక్తి అయితే అతడు ఇంద్రియాల యొక్క భావాలకు ఎలా లొంగిపోతారు? దీనితో నేను ఏకీభవించను గురువుగారు. మీరు వాక్యం సవరించండి. ఈ ఇంద్రియములు శక్తివంతమైనవి అయినప్పటికీ వివేకం గల మనిషిచే తప్పులు చేయించేటంత శక్తి గలవి కాదు అని చెప్పాను. సర్వజ్ఞుడు అయిన vyasa maharshi ఏమీ చెప్పలేదు. అతను శిష్యుడికి వేరొక విధంగా జీవిత సత్యాన్ని బోధించాలని అనుకున్నారు. ఆ రోజు మధ్యాహ్నం vyasa maharshi జమినీని పిలిచి, నేను పని మీద దూరం వెళ్తున్నాను, తిరిగి రావటానికి చాలా రోజులు పడుతుంది. కాబట్టి నీవే ఆశ్రమాన్ని జాగ్రత్తగా చూసుకో, ముఖ్యంగా అఖండ దీపాన్ని శ్రద్ధగా చూసుకో అని చెప్పి vyasa maharshi అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
ఆ సాయంత్రం సంధ్యా ప్రార్థన తర్వాత jaimini ముని అఖండ దీపం ఉన్న గదికి వెళ్తాడు. అదే సమయంలో చాలా బలమైన గాలులతో కూడిన వర్షం మొదలైంది. jaimini ఋషికి తలుపు కొడుతున్న శబ్దం వినిపించింది. అతను తలుపు తెరిచి చూడగానే ఒక అందమైన యువతి వర్షంలో తడుస్తూ కనిపించింది. అప్పుడు ఋషి, నేను మీకు ఏమి సహాయం చేయగలను అని అడిగారు. ఆమె, నేను నా గ్రామానికి వెళ్తున్నాను, కానీ వర్షం బాగా పెద్దగా పడుతుంది. ఈ తుఫానులో నేను నా గ్రామానికి వెళ్ళడం కష్టం. కాబట్టి మీరు నన్ను ఈ రాత్రికి ఆశ్రమంలో ఉండనిస్తారా అని అడిగింది. అది విన్న jaimini rishi ఆమెకు కుటీరంలో ఉండేందుకు అనుమతి ఇస్తాడు, ఆతిథ్యం ఇస్తాడు. తరువాత ఆమె, బ్రహ్మచారి అయిన మీరు నేను రాత్రిపూట ఒకే గదిలో ఉండటం సరైనది కాదు అని చెప్పింది. దానితో jaimini ముని బయటకు వెళ్ళి బయట నిద్రించడానికి ప్రయత్నిస్తాడు. ఇప్పుడు మాయానాటకం మొదలైంది. jaimini rishi నిశ్శబ్దంగా కూర్చున్నాడు. కానీ అతని మనస్సు ఆ యువతి వైపు, ఆమె అందం వైపు లాగుతూ ఉంది. ఒంటరిగా ఈ రాత్రి గడిపే కంటే ఆమెతో మాట్లాడి ఆనందంగా గడపవచ్చు కదా అని jaimini rishi అనుకున్నాడు. అతను వెళ్ళి తలుపు కొట్టాడు. ఆ యువతి తలుపు తీసింది. బయట చల్లగా ఉంది, లోపలికి రావచ్చా అని అడిగాడు. ఆమె నిరసన వ్యక్తం చేసింది. కానీ jaimini rishi పదే పదే అడిగేటప్పటికీ ఒప్పుకుంది. అతను ఆమెతో మాట్లాడటానికి ప్రయత్నించాడు మరియు నిరంతరం ఆమెను చూడటం మొదలుపెట్టాడు. ఇదంతా ఆమె ఇష్టపడలేదు. నెమ్మదిగా అతని భావాలు శక్తివంతమయ్యాయి. తన బుద్ధికి, జ్ఞానానికి మేఘాలు కమ్మాయి. అతను ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెను తాకి, కొంత సమయం నీతో కలిసి ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్తాడు. దానికి ఆమె, మీరు ఒక బ్రహ్మచారి, మీరు ఈ విధంగా భావించకూడదు, ఇది మంచిది కాదు అని చెప్పింది. కానీ ఋషి తీవ్రమైన భావావేశానికి లోనై ఆ యువతి పాదాలను తాకుతూ ఆమె అనుమతిని కోరతాడు. చివరికి ఆమె అనుమతిని ఇచ్చింది. కానీ నాకు కొన్ని షరతులు ఉన్నాయి. అవి: నేను నీ వీపుపైన కూర్చుంటాను, నీవు గుర్రంలాగా 4 కాళ్లతో నడుస్తూ అఖండ దీపం వరకు తీసుకెళ్ళాలి, అలా 7 సార్లు చేయాలి అని అన్నది. దానికి ఋషి ఒప్పుకుంటాడు. jaimini rishi ఆమెను వీపుపై కూర్చుండబెట్టుకుని ఒక జంతువులాగా నడవటానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఆమె ఉదయం vyasa maharshi చెప్పిన వాక్యాన్ని చెప్పడం మొదలుపెట్టింది. అది, ఇంద్రియ భావాలు ఎంత శక్తివంతమైనవి, విజ్ఞానము గల మనిషిచే కూడా పొరపాటు చేయించగలవు. jaimini ఈ విషయాన్ని విన్నప్పుడు అతను తన సొంత బలహీనతను గ్రహించాడు. అతను ఆమెను వదిలి వెళ్ళటానికి నిలబడి ఉన్నప్పుడు 2 చేతులు అతన్ని పట్టుకున్నాయి. ఆ చేతులు ఋషిని తీవ్రమైన భావాలకు గురిచేసిన యువతివి కాదు. అవి jaimini ఋషిని ఎల్లప్పుడూ సరైన మార్గంలో నడిపించే గురువుగారి చేతులు. ఆ విధంగా vyasa maharshi తన శిష్యుడికి జీవితం యొక్క సత్యాన్ని మరియు జీవితంలో ప్రతి దశలో ఎలా జాగ్రత్త వహించాలి మరియు ఎలా శ్రద్ధగా ఉండాలని బోధించాడు. గురువును పూజించి గురువుని అనుసరిస్తే గురువు యొక్క దైవిక శక్తి మనకు మార్గదర్శిగా ఉంటూ జీవితంలో ఉన్నత స్థాయిని చేరుకునేలా చేస్తుంది.
మనకు గురువులు చాలామంది ఉన్నారు. భగవంతుడైన కృష్ణుడు, బ్రహ్మ, జగద్గురు, నారద మహర్షి, వేదవ్యాస మహర్షి, శ్రీల మాధవాచార్య, శ్రీల ఈశ్వరపురి, చైతన్య మహాప్రభు, ఇంకా అనేక మంది గురువులు ఉన్నారు. వారందరి ఆశీర్వాదంతో మీరు మీ జీవితం యొక్క లక్ష్యాన్ని అందుకోవాలని కోరుకుంటుంది మీ T&T Telugu world.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching.